నమస్కారం. ప్రజల కోసం పోరాడే news channel A M S A P news కి స్వాగతం, సుస్వాగతం.
పుల్లయ్య బంజర్ ఐకేపీ సెంటర్లో ముమ్మరంగా కాటాలు. ఖమ్మం జిల్లా కల్లూరు మండలం పుల్లయ్య బంజర ఐకేపీ సెంటర్ ఈ రోజు సాయంత్రం కల్లూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బాగం నీరజ చౌదరి ఆధ్వర్యంలో ముమ్మరంగా కాటాలు ఏసీ ధాన్యం లారీలను మిల్లర్లకు పంపించడం జరిగింది. చైర్మన్ మాట్లాడుతూ అకాల వర్షం వలన పడిన ప్రతి గింజ ఎమ్మెల్యే ద్వారా కొనుగోలు చేస్తామని రైతులకు హామీ ఇచ్చారు. ఎంఆర్ఓ పులి సాంబశివుడు మాట్లాడుతూ అకాల వర్షం వల్ల తడిసిన ధాన్యంను ఒకటి రెండు రోజులు ఆరబెట్టి ఎఫ్ఏ శాతంను ప్రతి గింజ కొనుగోలు చేస్తామని, రేపటి నుంచి కాటా మరియు లారీలు ఈ సెంటర్కు పంపిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ రైతులు పెద్దబోయిన నరసింహారావు, కిష్టంశెట్టి కొండలు, మాడిశెట్టి శ్రీనివాసరావు, జక్కు కృష్ణయ్య, బోబోలు కృష్ణయ్య, బంకా వెంకట్, బందెల రాధాకృష్ణ మూర్తి, రాచబంటి రాధాకృష్ణ, బాగం ప్రభాకర్ చౌదరి, ఆలకుంట నరసింహారావు, దామల్ రాజు, పాపాబత్తిని నగేష్ మొదల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఐకేపీ వాళ్ళని కొద్దిగా కనపడండి. నువ్వు పక్కలో ఉండు
ఓకే రైట్.
కిందకాను, కొద్ది కిందకాను. అది కానీ తీసారా?
ఏంటిది?
లారీ లారీ
తొందర వార్త పెట్టాలా?
నాది వెళ్ళిపోయింది.
ఓకే ఇటు చూడండి.
ఓకే.
ఓకే. మా ముఖాలు కాదు, అవి కూడా కనపడాలా ఓట్లు.
ఇది కట్ చేసి అది తీసాను మరి.
అట్లానే చెయ్యి పర్లేదు. జై కాంగ్రెస్,
ఎటు పట్టండి సార్.
జై కాంగ్రెస్.
దీంట్లో పాడు.
యాక్షన్. జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఓకే మేడం, ఒకసారి
చూడండి. ఓకే ఓకే.
ఓకే.
ఆర్డీఓ గారు, గౌరవ ఎమ్మెల్యే గారి సూచనల మేరకు మన గత ఎనిమిదవ తారీఖు కూడా ఒకసారి వర్షం వచ్చింది. ఆ రోజు కూడా మన కప్పలబంధం, బత్తులపల్లి ఏరియాల్లో కూడా ఇళ్ల నష్టం కూడా బాగా జరిగింది. గాలి దుమ్ము అనేది ఈ సీజన్ లోపల మనకు వస్తున్న ప్రకృతి వైపరీత్యం అది. దీంతోపాటు మన మండలం లోపల ఇప్పుడు చిన్న కోరుకొండ నుండి ఇక్కడి వరకు కూడా మొన్న పదమూడవ తారీఖు కూడా గాలి దుమ్ముతోటి ముప్పై మూడు సెంటీమీటర్ల వర్షం, కొంచెం భారీ వర్షం అనేది రావడం జరిగింది. దాంతో మన రైతు సోదరులకు కళ్ళల్లో ఉన్న వరి ధాన్యం కానీ, తర్వాత ఇక్కడ వరి కొనుగోలు కేంద్రాలలో వేసుకున్న కేంద్రాలలో కూడా కొంత తడిసిన మాట వాస్తవం.
తిరిగి వస్తారు కానీ ఎవరైనా అటు మన
అది సడన్గా వచ్చింది, విపరీతంగా వచ్చింది కాబట్టి పట్టాలు వేసుకున్న పట్టాలు కూడా ఎగిరిపోయి కొంత తడవడం జరిగింది. దాన్ని మా వ్యవసాయ శాఖ నిపుణులు, తర్వాత ఏఈఓలు, తర్వాత ఐకేపీ సిబ్బంది, తర్వాత మా శాఖల ద్వారా వాటిని అంచనా వేయడం జరిగింది. ఈ ధాన్యం.
కానీ ఈ రోజు ఈ రోజున మీకు ఎవరికైనా సరే ఒక్క గింజ అయినా సరే తీసుకుంటున్నారా? ఒక్క గింజ తరుగు లేదు, ఏ ఏ విధంగా కూడా తరుగు లేదు.
లేదు లేదు మేడం, పన్నెండు కేజీలు ఇచ్చారు.
అయినా సరే మరి తరు అలా మనం మిల్లర్లతోటి కూడా మాట్లాడి రైతుకు ఎక్కడ అన్యాయం జరగకుండా, ఇది మన ప్రజా ప్రభుత్వం, ప్రజాపాలనలో రైతుకు మాత్రమే, రైతు సంక్షేమం కోసం మనం చేసే ప్రతి పని మద్దతు ధరతో పాటు రైతు బీమా, పంట బీమా ఇవన్నీ మనం ఇస్తున్నాం. ఇవాళ ఎవరైతే రైతులకి వర్షానికి దెబ్బతింటది, ఎంతో కొంత దెబ్బతింటది, ఆ దెబ్బతిన్న దానికోసమని ఎంత అయితే దెబ్బతిన్నదో అది మనం ఏవో గారి ద్వారా తెలుసుకొని దాన్ని ప్రభుత్వానికి నివేదించడం మన ఎమ్మెల్యే గారు చేస్తామని మీ అందరికీ తెలియపరచమన్నారు. రైతులందరి సమక్షంలో ఈ మీరెవరైనా సరే పంటని కోల్పోయినట్టయితే మీరెవరూ అధైర్యపడొద్దు, మన ఎమ్మెల్యే గారు చెప్పారు, ఏవో గారికి చెప్పండి మేడం, మీరు వాళ్ళంతా చూసుకుంటారు. మనకి ఏదన్నా ఉంటే మనం వాళ్ళ రైతు సోదరులకి పంటకి బీమా, పంట నష్టపరిహారం ఇప్పిద్దాము అని కూడా చెప్పారు. మేము అది ప్రభుత్వానికి అందజేసి మరి మా ఎమ్మెల్యే గారి ద్వారాగా రైతులందరికీ కూడా అందజేస్తాము. ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరికీ ఎప్పుడు కూడా ఒకటి ఏదైనా సరే మనం ఎదుటి వాళ్ళని అనాలి అని అంటే అక్కడ ఒక తప్పు ఉండాలి. అక్కడ ఏమీ లేకుండా ఎదుటి వాళ్ళ మీద మొసలి.